అదృష్టవంతుణ్ణి చెడగొట్టలేమా? దురదృష్టవంతుణ్ణి బాగు చేయలేమా? శ్రీ మహాలక్ష్మి ఆమె పెద్దక్క జ్యేష్ఠాదేవి ఓసారి పందెం వేసుకున్నారు. అదృష్టవంతుణ్ణి చెడగొట్టగలనని, దరిద్రుణ్ణి కూడా బాగు చేయగలనని పెద్దక్క అంది. అయితే చూద్దామని ఓ దరిద్రుడు వెళ్లేదారిలో ధనరాశుల మూట పడేసి ఇద్దరూ అతన్నే చూశారు. ఆ దరిద్రుడు తను రోజూ వెళ్లే దారిలో వెళుతూ రోజూ ఇదే దారేనా, విసుగు పుడుతుంది అని పక్క సందులోంచి వెళ్ళాడట. ఈసారి పెద్దక్క అదృష్టవంతుణ్ణి చెడగొడదామని అతని భవంతి పక్కనే ఉన్న ఓ పెద్ద చెట్టుని వాడి భవంతిపై విరుచుకుపడమని ఆజ్ఞాపించింది. ఆ వృక్షం పెలపెలమంటూ ఒరిగి భవంతిపై పడింది. భవంతిపై వృక్షం పడటంతో ప్రాంతమంతా ముక్కలైంది. అదృష్టవంతుడనని అతను లబోదిబోమంటూ భవంతిని చూసి గుండెలు బాదుకున్నాడు. పెద్దక్క లక్ష్మీదేవి వైపు చూసింది. చూసావా, నీ కృప ఉన్న అదృష్టవంతుణ్ణి ఎలా చేశానో అంది. శ్రీ మహాలక్ష్మి నవ్వి నువ్వే చూడు అంది. లక్ష్మి చూసిన వైపు చూస్తూనే పెద్దక్క ఆశ్చర్యపోయింది. కారణం, కూలిన భవంతి గోడ నుంచి వారి పెద్దలు పెట్టిన నిధి బయటపడింది. ఆ నిధిని చూసి అంతా నివ్వెరపోయారు. తమ పూర్వీకులు దాచిన ధనాన్ని ఆనందంగా తీసుకున్నాడు అదృష్టవంతుడు. దరిద్ర దేవత లక్ష్మితో అంది, అదృష్టవంతుణ్ణి చెడగొట్టలేము, దురదృష్టవంతుణ్ణి బాగు చెయ్యలేము అని.